బానెట్ ఓపెన్ చేయనా?
చేస్తారు, ఒక నిమిషం సార్. సార్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ ఈ బండి ఈ ఫ్రంట్ గ్లాస్కి ఇక్కడ బండ కొట్టింది, వైపర్ కింద బండ కొట్టి క్రాక్ వచ్చింది సార్. మూడు గీతలు పడ్డాయి. ఈ గ్లాస్ మార్చుకోవాల్సిందే, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మార్చుకోవాలి. మిగతా గ్లాసులు అన్నీ ఓకే ఉన్నాయి. వెనక dicky glass two thousand sixteen ఉంది. టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటర్ కూలర్ ఇంజన్ ఇది. Toyota Innova two point four G G X eight seater ఇది. వెనకాల టైర్ కూడా ఓకే ఉంది. ఒక్క డోర్ మారలేదు సార్. ఎయిట్ సీటరు డీజిల్ బండి. మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది, ఇక్కడ ఓన్ ప్లేట్ బండే. బ్యాక్ సీటు పోవాలంటే ఇగో ఇక్కడ నుంచి ఈ సీట్ ఫోల్డ్ చేసుకొని వెళ్ళాలి. వెనకాల ముగ్గురు, మధ్యలో నలుగురు, ముంగటి ఇద్దరు. బండికి సీట్ కవర్లు లేవు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. మనం సీట్ కవర్లు వేయించుకోవాలి. First owner vehicle, Toyota Innova two point four G variant. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ జియా, టూ పాయింట్ ఫోర్ జియా? ఏం కాదు, ఉండను, ఏం కాదు, ఏం కాదు, ఉండే. ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్. ఈ బంపర్ పెయింట్ అయినాయి, ఇక చూడు మీకు కావాలంటే. ఇక్కడ ఢిల్లీలో బంపర్లు పెయింట్ అవ్వడు కామన్, ఇక అడగద్దు మనం. బాడీ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బాడీకి ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనక గ్లాసు టూ థౌజండ్ సిక్స్టీన్ ఉంది, మిగతా గ్లాసులన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఉన్నాయి, చిన్న గ్లాసులతో సహా. స్టెప్ని స్టెప్ని ఉందా అంటుంది అంతే. Two point five G variant. బండికి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. ఏసీ బ్లోయర్ మనకు ఎదురుగా తలపైన వస్తాయి. వెనకాల రోలో కూడా అట్లే ఉంటుంది సేమ్. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఎనభై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు, ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. So Pioneer company music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఓపెన్ అయితలేదు. కెమెరా ఉంది కానీ పని చేస్తలేదు సార్. బండి అయితే ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. పిల్లర్లు కానీ, అప్రాన్లు కానీ, బానట్ కానీ, డిక్కీ కానీ. ఈ ఒక్క డోరు, ఈ గ్లాస్ ఒక్కటి ఆటో గ్లాస్ ఉంటుంది, మిగతా గ్లాసులన్నీ నార్మల్ ఉంటాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ జరుగురా, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, ముంగట టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది.
చూసుకోరు, బానట్కు పాన కూడా పెట్టలే, ఒరిజినల్ ఉంది బానట్. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్. చేంజ్ అయితే ఇక్కడ మనకు డేట్తో సహా స్టిక్కర్ ఉంటుంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. చూసుకోర్రి, శశి కానీ అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ మొత్తం ఒరిజినల్ ఉంది బండి. దా శివ దారా పట్టుకోవద్దు, బస్ అట్లనే పట్టుకో మేస్త్రి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నీ చేతులు ఉన్న ఖర్చు తీసి యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఢిల్లీ వచ్చి త్రీ డేస్ అవుతుంది. ఢిల్లీ రావడానికి ముందు లాస్ట్ ట్రిప్లో నేను ఒక యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. ఇప్పుడు నా ఎంబడి ఆ బండి కూడా వచ్చింది, Toyota Innova two point five V version. ఆ బండి నా మిత్రుడు కువైట్లో ఉంటాడు, కొండ గణేష్, సన్ ఆఫ్ కొండ వెంకటి, జగిత్యాల లోకల్ వంజరోళ్ళు. వాడు అన్న మరి నేను కూడా డైరెక్ట్ ఢిల్లీ వచ్చేస్తాను, ఆ బండి కొన్నావు కదా, నేను బై రోడ్ ఆ బండి తీసుకొని ఇంటికి పోతా అన్నాక సరే రారా అంటే వాడు మొన్న నైట్ ఢిల్లీలో దిగిండు. పోయి ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నా. చేసుకొని మన దగ్గరికి వచ్చిన తర్వాత వాడిని తీసుకొని అదే కార్లా మేము మా అటు పోయినాం, మథుర మథుర గోకు గోక మథుర బృందావన్ అవన్నీ తిరిగి వచ్చినాం.
పార్లమెంట్.
తర్వాత ఢిల్లీలో మనకు తెలిసిన ఒక మిత్రుడు ఉంటే అతనితోటి పార్లమెంటు ప్లస్ రాష్ట్రపతి భవన్ కూడా విజిట్ చేసినాం. వాడు నాతోటే ఉన్నాడు. ఈ వీడియో వాడే తీస్తుండు. ఇందాక వీడియోలో కూడా రెండు మూడు సార్లు కనబడ్డాడు వాడే. అయితే ఈ బండి సేమ్ ఇన్నోవా అమ్మకానికి వచ్చింది. ఒకవేళ వాళ్ళని అడిగితే ఆల్రెడీ రెండు బండ్లు వెహికల్స్ తీసుకున్నాం. ఇంకోటి Toyota Innova Fortuner four by two auto gear legendary. నేను అది యూట్యూబ్లో ఉన్న ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసిన. చాలామంది కాల్స్ చేసిరు. ఒకసారి యాభై వేల రూపాయలు అడ్వాన్స్ పంపించాడు. యాభై వేలు అడ్వాన్స్ పంపించిండు. ఫైవ్ డేస్ అవుతుంది. వాళ్ళకు ఆ డీలర్ అకౌంట్ నెంబర్లు కూడా ఇచ్చేసిన. నేను మీరు వెళ్ళండి ఢిల్లీ, నేను అమౌంట్ పే చేస్తా అన్నాడు. నేను ఢిల్లీ వచ్చి వాళ్ళకి వీడియో కాల్ బండి చూపెట్టినా. మళ్ళీ ఒక నిమిషం బండి మొత్తం వీడియో తీసి కూడా వాళ్ళకి పెట్టినా, ఫొటోస్ పంపించిన, ఆర్సీ కార్డు పెట్టినా, షోరూమ్ ట్రాక్ హిస్టరీ పెట్టినా, ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉందో అన్ని డీటెయిల్స్ పంపించిన, వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇచ్చిన, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చిన. ఆ సార్ ఇప్పటి వరకు దాని పేమెంట్ చేయలే. మనం భయాన్ని ఇచ్చిన తర్వాత అద్దు అంటే భయాన్ని వదులుకోవాలి, లేకపోతే ఆ బండి మనం కొనుక్కొని తీసుకుపోవాలి. ఢిల్లీలో ఆ సిస్టమ్ ఉంటుంది. ఆ సార్ కూడా అదే విషయం చెప్పినా, సార్ కొంచెం పొలిటికల్ లీడర్ ఉన్నట్టున్నాడు. ఆ సార్కి చెప్తే సార్ కూడా ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు ఇగో గంటకి చెప్తా, ఇగో అర్ధ గంటలో చెప్తా, నేను బ్యాంక్కి వెళ్తున్నా, బ్యాంక్కి వెళ్ళి ఆర్టీజీఎస్ చేస్తా, లేకపోతే నాకు వాళ్ళది ఏమైనా డీటెయిల్స్ పెట్టంటే డీటెయిల్స్ కూడా పెట్టినా. ఇప్పటి వరకు ఆ సార్ పేమెంట్ ఇవ్వలే. నిన్న సాయంత్రం వరకు కూడా డీలరు ఇదే సాయంత్రం దాకా కూడా వెయిట్ చేసిర్రు. నిన్న వేరేటోళ్ళకి ఆ బండి అమ్మేస్తా అని ఆ ఓనర్ ఆ బండి తీసుకొని వెళ్ళిపోయింది. ఇచ్చిన యాభై వేలు కస్టమర్కు రిటర్న్ రావని చెప్పిన వాళ్ళు కూడా నాకు మళ్ళీ ఆ పైసల గురించి టాపిక్ తీయలే. నేను ఫోన్లో క్లియర్గా చెప్పేసిన, సార్ మనం కొంటా అంటే మిగతా బ్యాలెన్స్ ఇచ్చేయరి, ఆ బండి తీసుకొని బై రోడ్ వచ్చేస్తా, వద్దంటే మాత్రం ఆ పైసలు రిటర్న్ రావన్నా. ఇక వాళ్ళు నాకు రిప్లై ఇయ్యలే. ఆ బండి ఆ ఓనర్ కూడా తీసుకుపోయింది వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఆ బండి టాపిక్ అయిపోయింది. మళ్ళీ అమ్ముతా అంటే మళ్ళీ వాళ్ళకన్నా కావాలంటే ఆ బండికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. రెండు వేల పంతొమ్మిది Toyota Fortuner four by two auto legendary చేయించుకున్నాడు customer. Advocate vehicle, first owner బండి. రెండు వేల ఇరవై మూడు దాకా మొత్తం ట్రాక్ ఉంది. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. రెండు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, వైట్ కలర్. ఇక ఈ బండి విషయానికి వస్తే ఫస్ట్ ఓనర్ బండి, కేవలం ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Toyota Innova two point five G variant G variant, రెండు ఎయిర్ బ్యాగులు, నార్మల్ ఏసీ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ముంగటి రెండు sixty seven seventy eighty percent ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉండే, స్టెప్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. వెనక dicky glass two thousand sixteen ఉంది, మిగతా గ్లాసులన్నీ టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఉన్నాయి. టూ థౌసండ్ ఫిఫ్టీన్ గ్లాసు కూడా ఈ వైపర్ దగ్గర బట్టే ఉంది. వైపర్ దగ్గర బండ కొడితే ఆ వైపర్ దగ్గర బండ కొడితే అది క్రాక్ వచ్చింది. రెండు వేల పదిహేను గ్లాస్ వాళ్ళు రిప్లేస్ చేయాలి, అట్లే తిరుగుతుర్రు. కస్టమర్ ధర ఎనిమిది లక్షల అరవై వేలు చెప్తుండ్రు, ఢిల్లీ ప్రైస్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. మీరు వచ్చి కొండపోతా అంటే నాకేం ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు తీసుకురమ్మంటే ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలు అయితే బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్ప చెప్తా. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. పేపర్లు ఇవ్వకపోతే ఈ బండి తీసుకొచ్చి నా షెడ్లో పెట్టి మీ పైసలు మీరు తీసుకపోవచ్చు. ఒకవేళ మీరు నేను బండి ఇచ్చిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకోక ఏమైనా ప్రాబ్లం అయితే దానికి రెస్పాన్సిబిలిటీ అంతా మీదే ఉంటుంది, మాకేం సంబంధం లేదు. నేను ఢిల్లీలో ఉన్నా, ఇంకా నేను రెండు మూడు రోజులు ఇక్కడే ఉంటా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లకు వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయని. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే సెర్చ్ చేస్తా. మీరు పైసలు ఇస్తే బండ్లు వెతుకుతా. నాకు ఫోన్ చేసి అన్న పలానా కాడ నేను బండి చూసినా పలానోడు పెట్టిండు, నువ్వు చెక్ చేయమంటే నేను చెక్ చేయ అన్న, నేను తిరగడానికి రాలేదు ఢిల్లీ, పని చేయడానికి వచ్చినా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి, లేకుంటే వదిలేయండి. ఇది బండి story. Toyota Innova two point five G variant, రెండు ఎయిర్ బ్యాగులు, eight seater, seven plus one eight seater, own plate బండి, ఓన్ ప్లేట్ అవుతుంది. ఫస్ట్ ఓనర్, కేవలం ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C ఉంటుంది. లీటర్కి ఇరవై లీటర్ డీజిల్ మైలేజ్ వచ్చేసి ప- పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్ ఉంది, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల అరవై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా అన్నదమ్ముల లోల కన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి అమౌంట్, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు ఇస్తాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.